హలాల హలాలదున్నీ ఇలాతలంలో హేమం పిందగ జగానికంతా సౌఖ్యం నిందగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నింద కాలువ కట్టే ఘర్మ జలానికి ఘర్మ జలానికి ధర్మ జలానికి నరాల కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్లమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనకే విలాపాజ్నులకు విషాదాశులకు ఖరీదు కట్టే శరాబులేదోయే కావున లోకపు తన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్యకవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి త్రిలోకాలలో త్రికాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్ట జీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాక్యములు సంభ్రావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జమించబోయే భావివేదముల జీవనాదములు జగత్తుకంతా సగులిస్తానె